గర్భంలో 9 నెలలు ఉన్నాం. దేవుడు అందులోనే రూపించాడు మనల్ని, అందులోనే పుట్టాం, పెరిగాం. అవునా? దావీదు ఒక చోట అంటాడు కదా, తల్లి గర్భంలో నన్ను రూపింపక మునిపే నీవు ఎరిగి ఉన్నావు. సహజంగా మన ఆలోచన ఏంటంటే, తల్లి గర్భంలో మనం నిర్మించేటప్పటి నుంచే మనకు తెలుసు, తల్లి చెప్పే మాట కూడా అదే. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, జగత్తు పునాది వేయబడక ముందే నీ గురించి ఆలోచన చేస్తున్నానని చెప్తున్నాడు. అంటే దేవుడికి ఒక ప్రణాళిక ఉంటుందండి. మన ప్రణాళికలు వేరు, దేవుడి ప్రణాళికలు వేరు. ఉదాహరణకి దైవ గ్రంథంలో అనేక మంది భక్తులను మనం చూస్తున్నాం. ఏమండి, వారి పట్ల ప్రణాళికలు వేరు, వాళ్ళు ఆలోచించుకునే ప్రణాళికలు వేరు. మీకు చాలాసార్లు చెప్పాను. అంటే గుర్తొచ్చినటువంటి ఒక వ్యక్తిని మేము ముందు ఉంచుతున్నాను, సంసోను. దేవుని ప్రణాళిక ఏంటి? ఫిలిష్తీయుల్ని వధించటానికి, అంటే చంపటానికి ఈయన ఆయనకి జన్మనిచ్చాడు. అంటే ఆయన ప్రణాళిక, అంటే దేవుని ప్రణాళిక ఏంటయ్యా అంటే ఫిలిష్తీయులు చంపడానికి సంసోను కావాలి. అవునా? అందుకని ఆయన ఏం చేశాడు? ఈ లోకంలో జన్మించడానికి సహాయం చేశాడండి. కానీ తను ఒక ప్రణాళిక వేసుకున్నాడు. ఎలాంటి ప్రణాళిక? దేవుని ప్రణాళిక వదిలేసి తన సొంత ప్రణాళిక అనేది.